హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, Ongole Y C P M P Magunta Srinivasulu Reddy Y C P పెడుతున్న షరతులు, చేస్తున్న డిమాండ్లతో విసిగిపోయి టీడీపీలో చేరడం ఖాయంగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఆయన రాజకీయ భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. సీనియర్ పొలిటీషియన్గా మాగుంట శ్రీనివాసులు రెడ్డికి ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో మంచి పేరుంది. సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబంగా మంచి గుర్తింపు కూడా ఉంది. రెండు వేల తొమ్మిదిలో Congress ఎంపీగా గెలుపొందిన మాగుంట రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో Congress అడ్రస్ గల్లంతైంది. దాంతో తెలుగుదేశం పార్టీలో చేరి మాగుంట రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒంగోలు ఎంపీగా తిరిగి పోటీ చేసి వైవి సుబ్బారెడ్డి చేతిలో పరాజయం పాలయ్యారు. అప్పట్లో మాగుంట కుటుంబంపై గౌరవంతో ఆయనకు ఎమ్మెల్సీగా చంద్రబాబు అవకాశం ఇచ్చారు. ఎమ్మెల్సీగా ఉంటూ రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందు వైసీపీలో జాయిన్ అయిన శ్రీనివాసులు రెడ్డి తిరిగి ఒంగోలు ఎంపీ అయ్యారు. అలాంటి మాగుంట పొలిటికల్ ఫ్యూచర్ ప్రస్తుతం డైలమాలో పడింది. ఆయన వైసీపీని వీడతారంటూ బలంగా ప్రచారం సాగుతోంది. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీ మాగుంటకు ఒంగోలు పార్లమెంట్ సిట్టింగ్ స్థానాన్ని ఇచ్చేందుకు జగన్ ఆసక్తి చూపటం లేదు. ఒంగోలు ఎంపీ సిట్టింగ్ స్థానాన్ని మళ్లీ మాగుంట కుటుంబానికి ఇవ్వాలని బాలినేని శ్రీనివాస్ రెడ్డి వైసీపీ అధిష్టానం వద్ద ప్రతిపాదించినా జగన్ ఒప్పుకోలేదు. వచ్చే ఎన్నికల్లో మాగుంటకు ఎంపీ సీట్ ఇచ్చేది లేదని అధినేత తెగేసి చెప్పేశారట. గతంలో ఐపాక్ ప్రతినిధులతో మాగుంట శ్రీనివాసులు రెడ్డి భేటీ అయ్యారు. అందులో భాగంగా TDP అధినేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ను తీవ్ర స్థాయిలో తిట్టాలని షరతులు పెట్టారట. అలా చేస్తేనే టికెట్ ఇస్తామని రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి చెప్పారట. అందుకు మాగుంట ఒప్పుకోలేదని తెలుస్తుంది. దాంతోపాటు ఇతరత్ర కారణాలు కూడా మాగుంటపై జగన్ ఆగ్రహంతో ఉన్నారట. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు విషయంలో సీఎం జగన్ చేసిన సూచనలు మాగంటి పట్టించుకోలేదని తెలుస్తుంది. తాను చెప్పినప్పుడు మాగుంట కుమారుడు రాఘవరెడ్డి అప్రూవర్గా మారలేదన్న కోపంలో సీఎం జగన్ ఉన్నారట. ఆ తర్వాత ఎవరో చెబితే ఆ కేసులో అప్రూవర్గా మారినందుకు జగన్ మండిపోతున్నారు అంటున్నారు. మరోవైపు తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో ఓ పార్టీకి మాగుంట మద్యం కంపెనీ నుంచి నగదు వెళ్లాయన్న ప్రచారం కూడా ఉంది. ఆ విషయంలోనూ జగన్ మాగుంటపై సీరియస్గా ఉన్నారని టాక్. అదీ కాక మాగుంట మద్యం కంపెనీలలో జగన్ వాటా అడిగారన్న ప్రచారం కూడా వైసీపీలో జోరుగా జరుగుతుంది. ఈ క్రమంలో ఎంపీగా ఉండి పార్టీకి ఏం చేశారని, మాగుంట వల్ల వైసీపీకి ఏం ప్రయోజనం ఉందని మాజీ మంత్రి బాలినేని సీఎం జగన్ అడిగినట్టు సమాచారం. మరోవైపు మాగుంటకు TDP సానుకూల సంకేతాలు ఉన్నాయి. ఒంగోలు లేదా నెల్లూరు నుంచి పోటీకి లైన్ క్లియర్ అయిందట. ఈసారి ఎన్నికల బరిలో మాగుంట కుటుంబం నుంచి ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డిని పోటీ చేయించాలని భావిస్తున్నారు. మాగుంట ఫ్యామిలీలో ఆ ఇద్దరికీ టికెట్లు ఇవ్వడానికి TDP సానుకూలంగా ఉన్నట్టు తెలుస్తుంది. అందుకు ప్రకాశం జిల్లా కనిగిరిలో జరిగిన రా కదిలిరా ఎన్నికల శంఖారావ సభలో పరోక్షంగా మాగుంటను chandrababu naidu అభినందిస్తూ చేసిన ప్రసంగమే ఇందుకు ఉదాహరణగా తెలుగు తమ్ముళ్ళు చెప్తున్నారు. ఏది ఏమైనా తాజా పరిణామాలతో ప్రకాశం జిల్లా రాజకీయం ఆసక్తిగా మారాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.